Hello my dear chicken lovers, ఈరోజు మంచి చికెన్ రెసిపీ తీసుకొచ్చానండి, చికెన్ వింగ్స్ ఫ్రై. ఇందులో ఎంత విశేషం ఏముందంటారా? ఇది పూర్తిగా హోమ్ మేడ్. ఎందుకంటే ఇందులో ఎలాంటి సాసెస్ కానీ కోటింగ్ కానీ వాడట్లేదు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేనైతే 250 గ్రామ్స్ చికెన్ వింగ్స్ తీసుకున్నాను. 5 వింగ్స్ వచ్చాయి. ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి మంచి మంచి హోమ్ మేడ్ చికెన్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వింగ్స్ని నీట్గా కడిగి అందులోకి సరిపడా కారము, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా అల్లం పేస్టు మరియు కొద్దిగా గరం మసాలా. ఇందులోకి ఒక హాఫ్ లెమన్ జ్యూస్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆ వీడియో కొద్దిగా మిస్ అయిందండి. ఇంతేనండి ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్. ఇవన్నీ బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. అప్పుడే ముక్కలకి బాగా సాల్ట్ పడుతుంది. మీకు తెలుసు కదా, Bujjamma kitchen only chicken. మన ఛానల్లో అన్ని రకాల హోమ్ మేడ్ చికెన్ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ని చూసేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలా నాన్ స్టిక్ ప్యాన్ ఒకటి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసేలాగా చేసుకొని ఆ వింగ్స్ని అందులో వేసి ఫ్రై చేయాలి. ఇందులో నేను ఇంతే ఆయిల్ వాడానండి, ఇంకా మళ్ళీ ఆయిల్ ఏమీ వేయలేదు. ఇలా కొద్దిగా ఆయిల్తోనే వింగ్స్ని ఫ్రై చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉన్నాయి, జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. వింగ్స్ అన్నీ ఇలా ప్యాన్లో వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. అప్పుడు వింగ్స్ అన్నీ లోపల మంచిగా కుక్ అవుతాయి, లేకపోతే కుక్ అవ్వవు కదా. 10 మినిట్స్ తర్వాత మూత తీసి ముక్కలని తిప్పేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో మళ్ళీ కుక్ చేసుకోవాలి 10 మినిట్స్. 10 మినిట్స్ తర్వాత మూత తీస్తే అవి పూర్తిగా కుక్ అయి ఉంటాయి. కానీ కొద్దిగా డ్రై అవ్వడానికి ఇంకో 5 మినిట్స్ అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇంకా డ్రై అయిపోతాయి అవి. ఇంతేనండి చికెన్ వింగ్స్ ఫ్రై. ఇవి చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా బాగున్నాయి. ఇందులో ఎలాంటి కోటింగ్ కానీ కలర్ కానీ ఏమీ వాడలేదు. మీరు కూడా ఇలా చేసుకొని ఒకసారి ఎంజాయ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒకసారి లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో అన్ని రకాల చికెన్ ఐటమ్స్ ఉన్నాయి, చికెన్ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి, అన్ని వీడియోస్ చూడండి. ఈ రెసిపీ మొత్తం మనం లో ఫ్లేమ్లోనే చేసాం కాబట్టి కొద్దిగా టైం పడుతుంది, కొద్దిగా ఓపికగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Okay, thank you.